రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా చెప్పండి. బోల్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస శ్రీ వెంకటేశ నమో శ్రీనివాస శ్రీ మల్లికార్జున నమో మల్లికార్జున రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. గట్టిగా చెప్పండి. బోల్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ.
విఘ్నేశాయ నమః. ఓం జయ బల
ఆయన వచ్చింది ఆయన ఇద్దరు
జనేమస్న దుర్గాయ నమః. హరి ఓం.
అన్న అన్నప్రసాదం కూర ఇద్దరు ఉంటారు.
ఇంకా రెండు అయిపోయినాయి.
పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి హనుమాన్ కార్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. నిత్యము పూజా కార్యక్రమాలు జరుపుతూ ప్రతి సంవత్సరము ఇక్కడ అన్నదానము కార్యక్రమము మరియు స్వాములకు ఎండాకాలంలో హనుమాన్ స్వాములకు కూడా భిక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటు కార్యక్రమమునకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తులకు మరియు మా చంద మాకు సహకరిస్తున్న దాతలందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లే మా మాకు సహకరించిన ప్రతి ఒక్క దాతకు వారిపై ఎప్పుడు ఆ దేవుని కృప కలగజేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి కావాలని కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మహాప్రభో, రక్ష రక్షో మహాప్రభో. స్వామివారి పాదాల మీద వేసి నమస్కారం చేసుకోండి.
జై బోలో వరసిద్ధి ఆంజనేయ స్వామి జై. జై బోలో వరసిద్ధి ఆంజనేయ స్వామి జై. జై బోలో వరసిద్ధి ఆంజనేయ స్వామి జై. వరసిద్ధి ఆంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం కాలముఖ్యం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేత్రం. శతమానం భవశతాయ పురుషస్సతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శతమానం భవశతాయ పురుషస్సతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సర్వాభీష్ట సిద్ధిరస్తు, సర్వకార్య సిద్ధిరస్తు. స్వామి కొట్టాలి,
ఫస్ట్ అది తెచ్చినాక
ఇది కొట్టినాక
మీరిద్దరు కూడా రండి.
మీరిద్దరు జంట అమ్మా, జంట ఇటు రావాలి.
ఇస్తాడు ఆశీర్వచనం అంతా మళ్ళీ తర్వాత చేద్దాం. కానీ లక్ష పదహారులారా? ఓకే.
అశోక్.
ఏ ఈయన ఇటు ఇటు కట్టు. బాబు దాని ఆయనకు కూడా కట్టేసి, ఇది ఈయనకు కట్టేసి, ఇద్దరు కట్టు. అద్దాలు ఈయన.
రామ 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 చెప్తుంటే అందరూ అనాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కట్టేసి కట్టేసి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యాంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక్కడ వినాలమ్మా, తినేటప్పుడు ఎవరు కూడా ఈ యొక్క మంత్రాన్ని అనరు కాబట్టి ఇక్కడనే అనండి. అన్నపూర్ణే సదాపూర్ణే
సదాపూర్ణే
శంకరా ప్రాణవల్లభే
శంకర ప్రాణవల్లభే
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
భిక్షాం దేహి చ పార్వతే.
భిక్షాం దేహి చ పార్వతి.
ఓం సహనాభవతు
ఓం సహనా భవతు.
ఓం సహనౌ గుణస్తు
ఓం సహనో గుణస్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినామతీతమస్తు
తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై.
మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
హనుమాన్ స్వామికి
జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
వెళ్ళే వెళ్ళిరా
శ్రీరామ జయ రామ జయ జయ.
కార్యక్రమం ఉంటుంది కాబట్టి మీరందరూ ఆలయ ప్రాంగణం నుంచి బయటకు వెళ్ళండి.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం వార్గోబంధనామృత్యోర్ముక్షీయమామృతయాత్.
ఈరోజు మన శ్రీ వరసిద్ధి హనుమాన్ దేవస్థానం వినాయక నగర్ పంచాయతీరాజ్ ఆఫీస్ పక్కన సిద్దిపేటలోని మెదక్ రోడ్డు పక్కకు గల పంచాయతీరాజ్ ఆఫీస్ పక్కన గల ఈ శ్రీ వరసిద్ధి హనుమాన్ దేవస్థానంలో ఈరోజు పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు ప్రొద్దున ఉదయం పూజా కార్యక్రమాలు ముగించుకొని ఇప్పుడు సాయంత్రం మధ్యాహ్నము అన్నప్రసాద కార్యక్రమము జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని కృపకు పాత్ర కాగలరు.
వరసిద్ధి హనుమాన్ దేవాలయంలో పదమూడవ వార్షికోత్సవాన్ని మేము అంగరంగ వైభవంగా పురస్కారం చేసుకున్నందుకు దీన్ని లైవ్ టెలికాస్ట్ చేసినటువంటి మీ ఛానల్ వారికి అందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీ ఛానల్ వారికి
ఇలాంటి మన హిందూ సాంప్రదాయ పండుగలన్నింటినీ కూడా అన్ని చోట్లల్లో ప్రజలంతా కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మల్లికార్జున శర్మ, ఆలయ పురోహితులు.
దీవించాలని కోరుతున్నాము.
స్వామి ప్యాకెట్ పట్టుకొచ్చింది. స్నానం. ఓం ఆపో ఇష్టామయో భవ తానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యో శివతమో రసత్తస్య భాజాయితేనః ఉషతీరివ మాతరః తస్మా ఆరంగమామవః యక్షక్షయాయ జన్మదా ఆపో జనాదయాచన సూర్యక్షమన్యక్షమన్నుపతయక్షమనుకృతేభ్యః పాపేభ్యో రక్షంతామిద్ధాత్ర్యా పాప్మకారుషం మనసా వాచా హస్తాభ్యాం పద్మాముదరేణ శిష్ణా. తొడిమె మీద ఓసి చైతోన్ రాయ్, తొడిమె మీద ఓసి చైతోన్ రాయ్. ఆగా కొబ్బరికాయ ఇష్టమయో భవ తిప్పాలి. తానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యోవశ్వతమో రసత్తస్య భాజాయితేనః. మళ్ళీ రివర్స్. ఉషతీర్వ మాతరః తస్మా ఆరంగమామవః యక్షక్షయాయ జన్మదా ఆపో జనాదయాచన. పిల్లలకు పక్కకేసే ఆలకేసి కొట్టు. అటు కూడా మంచిగా వలుగుతుందా చెడ్డ వలుగుతుందా? కుడికాలతో.
భోజనాలు స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నారు పంతులు గారు. ప్రతి ఒక్కరికి భోజనం అందుతుంది. దయచేసి ఒకరికొకరు తోచుకో. శ్రీ వరసిద్ధి హనుమాన్ దేవస్థానం పదమూడవ వార్షికోత్సవ సందర్భంగా సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. గారు, అంపటి రంజిత్ కుమార్ గౌడ్ గారు, బండకొండ నరసింహ గౌడ్ నరసింహ గారు, చెల్లమనేని శ్రీనివాస్ గారు, పంజాల చంద్రం గౌడ్ గారు, కలకుంట్ల శ్రవణ్ కుమార్ గారు శ్రవణ్ కుమార్ గారు, పంజాల చిరంజీవి గారు, నర్ర రవీందర్ గారు, విద్యావర్ధిని విద్యాలయం వారు, సుత్రాని కనకయ్య గారు, కె రాజ తిరుపతి రెడ్డి గారు, కె కిరణ్ కుమార్ గారు, డిపి సుమన్ గారు, చంద్రతి నాగరాజు గారు, గురుపగారి పోలీస్ రాజు గారు, వీరందరికీ శ్రీ వరసిద్ధి హనుమాన్ దేవస్థానం నీళ్లు వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని శ్రీ వరసిద్ధి సిఎండి శ్రీనివాసాచారి గారు స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని దయచేసి ప్రతి ఒక్కరు లైన్లో రావాలి. ప్రతి
నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా.
భక్తులు సమన్వయం పాటించండి. మీరు అన్నం అన్నం పెట్టే నిండా కౌంటర్ వేయండి. ఎవరు కూడా కింద పడవేయవద్దు. అన్నప్రసాదాన్ని ఎవరు కూడా వృధా చేయవద్దు.
జై బోలో పవన సుత హనుమానికి.
దయచేసి భక్తులు సమన్వయం పాటించి క్యూ పద్ధతిలో రండి.
నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా.
భక్తులందరినీ.
నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా.
శ్రీరామ జయ రామ ఓ రామ రఘురామ.
మా యొక్క ప్రార్థన. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. లైట్ మోటార్ వెహికల్ తిరుపతి రెడ్డి గారు, పుల్గం క్రాంతి గారు, గురికి నాగరాజు గారు, గొడ్డు రవి గారు, గురిట్యాల బాలకృష్ణ గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, అంబటి రంజిత్ కుమార్ గారు, బ్రహ్మకొండ నరసింహులు గారు, చెన్నమైన శ్రీనివాస్ గారు, పంజాల చంద్రం గౌడ్ గారు, కలకుంట శ్రవణ్ కుమార్ గారు, పంజాల చిరంజీవి గారు, నర్ర రవీందర్ గారు, విద్యావంతుల విద్యారాం గారు, సుల్తాని కనకయ్య గారు, మేకల మహేందర్ గారు, సురపనేటి టీచర్ గారు, తిరుపతి రెడ్డి గారు, జి కిరణ్ కుమార్ గారు, శ్రీ టి శివ గారు, చెల్లుంది నాగరాజు గారు, తిరుపతి ప్రవీణ్ గారు.
అన్నదానం అన్నదానం పెడుతున్నారు, చాలా బాగున్నది. అన్ని విధాలా మంచిగా పెడుతున్నారు అన్ని.
కట్న కానుకలు సమర్పించిన భక్తులు దయచేసి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని.
వసతి హనుమాన్ దగ్గర అన్నదానం పెట్టారు. చాలా బాగున్నాయి రైస్ అన్ని.
ప్లేట్లో అన్నం తీసుకున్న వాళ్ళు దయచేసి పక్కకు రండి, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. క్యూ పద్ధతిలో వచ్చే వారికి కూడా ఛాన్స్ ఇవ్వండి.
శ్రీ వరసిద్ధి హనుమాన్ దేవస్థానం పదమూడు అక్కడ నిలబడకండి, దయచేసి ముందుకు రండి. ప్రతి ఒక్కరు అన్నప్రసాదం దయచేసి ముందుకు రండి. అక్కడ ఎవరు నిలబడకండి, అక్కడ జన జనాభా ఎక్కువ అవుతుంది, ఇబ్బంది కలుగుతుంది. దయచేసి
అన్నదానం పెడుతుర్రు, మంచిగా సంతోషంగా తింటున్నాము, మంచిగా ఉన్నది.
ఎవరైతే
శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన ప్రసాదం పెడుతున్నారు, చాలా బాగుంది.
అన్నప్రసాదం చేసుకున్న వారు దయచేసి ముందుకు వచ్చేసేయండి, ఎవరు కూడా నిలబడకండి.
దైవం కూడా మంచి.
నువ్వు చెప్పు చెప్పు.
అమ్మ చెప్పు.
అన్నదానం పెడతారు, సంతోషంగా తింటున్నాం, మంచిగా ఉంది.
భైరాచారి గారు, మధుగౌడ్ గారు, light motor vehicle association Tirupati Reddy గారు, పుల్గం క్రాంతి గారు, మురికి నాగరాజు గారు, బొడ్డు
మెరుగు మురళి గారు స్వామి వారికి నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లలా ఉంటాయని కోరుతా ఉన్నాము.
ఏంద్ర కృష్ణారెడ్డి గారు నూట ఒక రూపాయి కట్నంగా సమర్పించుకున్నారు.
ఘోర విశాస విరామ. మంగళం శ్రీ కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర రణశోక నివారణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. శతవర్ష సహస్రచైవ కర్పూరై సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహణా వరదో భవ. ఇది మంగళహారతి కర్పూర నీరాజనం సమర్పయామి. ఎడమ చేతితో పట్టుకోండి, కుడి చేతితో స్వామికి చూపెట్టండి. జై బోలో వరసిద్ధి ఆంజనేయ స్వామికి జై. జై బోలో వరసిద్ధి ఆంజనేయ స్వామికి జై.